ఈరోజు కదిరి పట్టణంలో, కదిరి రాజకీయ పార్టీలో, కదిరి రాజకీయ చరిత్రలో తనకంటూ ఒక గొప్ప స్థానాన్ని ఏర్పరచుకొని, ముఖ్యంగా అటు అధికారులు కానీ, ఇటు అనధికారులు కానీ, ప్రజల్లో కానీ ప్రతి ఒక్కరిలో మన కౌన్సిలర్ ఇస్మాయిల్ గారు అంటే కదిరి పట్టణంలో కానీ, కదిరి నియోజకవర్గంలో కానీ తెలియని వ్యక్తి లేడు. అలాంటి వ్యక్తి 22వ వార్డులో కౌన్సిలర్గా ఈరోజు పదవిలో ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా మన గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన రాబోయే 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి నియమించిన మన గౌరవనీయులు బిఎస్ మక్బుల్ గారికి తన స్వగృహానికి పిలిపించి తన ఆధ్వర్యంలో యువకులు, ముఖ్యంగా 100 నుంచి 150 మంది యువకులు, ఒక 50 మంది పెద్ద మనుషులు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం నిజంగా హర్షించదగ్గ విషయం. దీన్ని చూస్తే మన ఇస్మాయిల్ గారికి ప్రజల్లో ఎంత పలుకుబడి ఉందో తెలుస్తుంది. ఈ రోజు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ ఒక వైఎస్ఆర్సీపీ సైనికునిగా మక్బుల్ గారి కోసం తమ వంతు కష్టాన్ని చూపించి మనస్ఫూర్తిగా పార్టీ కోసం పనిచేసి మన మక్బుల్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ముచ్చటగా మూడోసారి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బంగారు పళ్ళెంలో పెట్టి ఇవ్వాల్సిందని మీకందరికీ ప్రార్థిస్తున్నాను.